హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు recipe వచ్చి ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఈజీగా బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఏ పప్పు నానపెట్టాల్సిన అవసరం లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పండగలకు కానీ లేదంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు సింపుల్గా ఇలా ఒకసారి ఈ sweet recipe ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీరు కావాలనుకుంటే 1 కప్పు గోధుమ పిండి అలాగే 1 కప్పు మైదా పిండినైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. మీరు కావాలనుకుంటే పసుపుని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అలానే 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకుని 1 నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. 1 నిమిషం తర్వాత అందులోనే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవటం వల్ల మనము bobbatlu చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు చూసారు కదా, పిండి అనేది ఇలా కొంచెం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. మీరు కావాలనుకుంటే ఒక గంట పాటు కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా 15 నిమిషాలైనా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని అందులో 1 కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోండి. 1 కప్పు బెల్లం తురుముకి 1 కప్పు వరకు నీళ్ళని వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బెల్లం కరిగేదాకా కుక్ చేసేసుకోండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరొక బాండి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం వేడెక్కంగానే 1 కప్పు బెల్లం తురుముకి 1 కప్పు శనగపిండిని వేసుకోండి. ఇలా శనగపిండిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ శనగపిండి మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. చూడండి, 5 నుంచి 6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్న తర్వాత శనగపిండి రంగుని మారిపోయి అలాగే మంచి వాసన వస్తుంది కదా. అప్పుడు అందులోకి మనం ముందుగా కరగపెట్టుకున్నటువంటి ఆ బెల్లం నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఉండలు లేకుండా గెరిటతో ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఈ పిండి అనేది దగ్గర పడుతుంది కదా. అప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ హల్వా అనేది బాండిని విడిచేదాకా మిక్స్ చేయండి. చూడండి, 1 నిమిషం తర్వాత పిండి అనేది ఇలా కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ శనగపిండి అనేది కొంచెం గట్టి పడుతుంది కదా. ఇప్పుడు చేతికి నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ అప్లై చేసేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండల్లాగా చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా ఉండల్లా చేసేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్నటువంటి ఆ గోధుమ పిండి ఉంటుంది కదండి, ఇప్పుడు మూత తీసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండల్లాగా చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన ఉండల్ని కూడా చేసేసుకొని దీనిపైన మూత పెట్టి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కవర్ కానీ లేదంటే ఇలాంటి పాలిథిన్ కవర్ కానీ తీసుకొని నెయ్యిని అప్లై చేసుకొని ఆ గోధుమ పిండి ఉండని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా వేళ్ళతో స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ శనగపిండి ఉండని కూడా మధ్యలో పెట్టుకొని ఇలా మొత్తాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకొని ఎగస్ట్రా పిండి ఉంటుంది కదా పైన, అది తీసేసేసుకోండి. ఇలా తీసేసుకొని మనం ఎక్కడైతే క్లోజ్ చేసామో దాన్ని అడుగు భాగానికి ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత నెయ్యిని కొంచెం తీసుకుంటూ ఇలా వేళ్ళతోనే స్ప్రెడ్ చేసేసుకోండి. వేళ్ళతో స్ప్రెడ్ చేసుకోవటం వల్ల బొబ్బట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఇంకా ఇలా వేళ్ళతో కాకుండా చపాతీ కర్రతోనైనా పైన ఒక కవర్ పెట్టేసుకొని ఇలా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే మొదటిసారి చేసే వాళ్ళకి ఇలా వేళ్ళతోనే స్ప్రెడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక అట్లపెన్నం పెట్టుకుని అట్లపెన్నం బాగా కాలిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా స్ప్రెడ్ చేసుకున్నటువంటి ఆ బొబ్బట్టుని ఇలా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ బొబ్బట్టు రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 4 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.